ఈ వీడియో చూస్తున్నావా? అయితే ఈ వీడియో మన అక్కకి, మన చెల్లికి, మన తోటి ఆడబిడ్డలందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడ కనబడుతున్న నా కొడుకు మన జమ్మల మడుగులో నాలుగేళ్ల చిన్నారిని అత్యాచారం చేసి కంప చెట్టులో పడేశాడు. మొన్నటికి మొన్న మన బేతంచెర్ల మండలంలో ఏడేళ్ల చిన్నారి పైన అత్యాచారం. మన నంద్యాల జిల్లా చాకలమర్రిలో యూకేజీ చదివేటువంటి పాప పైన కూడా అత్యాచారం. మన నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి బాలిక కేసు అయితే దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరి ఆడబిడ్డ తల్లికి వణుకు పుట్టేలా చేసింది. ఆడబిడ్డలందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎక్కడో నంద్యాల జరిగిందిలే, ఎక్కడో వేరే దేశంలో జరిగిందిలే, ఎక్కడో వేరే గ్రామంలో జరిగిందిలే, ఎక్కడో వేరే ఇంట్లో జరిగిందిలే అనుకోకండి. దయచేసి ఇలాంటి నా కొడుకులు మన చుట్టూ ఎంతో మంది ఉన్నారు. జాగ్రత్తగా, భయంగా, బాధ్యతగా మనల్ని మనమే రక్షించుకోవాల్సినటువంటి సమయం అయితే వచ్చేసింది. తమని ఎంతో అల్లారి ముద్దుగా ప్రేమతో కని పెంచి మరి పెద్ద చేసిన తల్లిదండ్రులకి కడుపాత్రం లేకుండా బాధనిస్తున్నారు. ఇంతమంది ప్రాణాలు తీస్తూ, ఇంతమందిని ఏడిపిస్తూ, ఇంతమందిని బాధ పెడుతూ పైశాచిక ఆనందం పొందుతున్న నా కొడుకుల్ని ఏం చేయాలో మీరే చెప్పండి. ఇంతమంది చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నారంటే దానికి కారణం మనమే. మూడు నెలలు జైల్లో పెట్టి వాళ్ళని మేపి మళ్ళీ బెయిల్ ఇచ్చి బయటికి పంపించి వాళ్ళకి స్వేచ్ఛనిస్తున్నాం. స్వేచ్ఛ కాదు, వాళ్ళకి కావాల్సింది మరణం. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏదైతే అమ్మాయి పైన అత్యాచారం జరిగిందని ప్రతి ఊరు ప్రతి గ్రామం తెలిసేలా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారో, అదే విధంగా అమ్మాయి పైన అత్యాచారం చేసినందుకు ప్రతి ఊరికి ప్రతి గ్రామానికి తెలియాలి వాడిని నడి రోడ్డుకు తీసుకొచ్చి నరికారని. మన నంద్యాల జిల్లా ఎస్పీ గారికి నేను కోరుకుంటుంది ఒకటే, ఇలాంటి చిన్నారుల పైన అత్యాచారాలు, ఆడపిల్లల పట్ల అత్యాచారాలు జరిగేటువంటి సంఘటనలు జరగకుండా చట్టాలు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నా. ఇంతమందిని చంపి వారి యొక్క సుఖం కోసం, పైశాచిక ఆనందం కోసం ఇంతమందిని బాధ పెడుతున్న నా కొడుకులు ఏం చేయాలో మీరే కామెంట్ లో రాయండి. ఎందుకు ఈ వీడియోని ఇంత ఆవేదనతో చేస్తున్నానంటే, ఎప్పుడో ఒక సంవత్సరం కిందట ఒక చిన్న బాలిక పైన జరిగిన సంఘటనకే చేద్దాం అనుకున్నా, కానీ ఏమో లేని వదిలేసా. చూసుకుంటూ పోతుంటే రోజు రోజుకి రోజు రోజుకి ఎక్కువ అయిపోతున్నాయి కానీ తగ్గట్లేదు. దయచేసి మనం అందరం కూడా గ్రహించాలి దీన్ని. తల్లిదండ్రుల పట్ల బాధ్యత పెంచుకోవాలి. మన పిల్లలకు మనమే రక్షణగా, మనమే తోడుగా, మనమే అండగా ఉండాలి. ఎవరిని కూడా నమ్మొద్దు. దయచేసి రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నాను.